Hi friends and welcome back to my channel. So friends, ఫైనల్గా మనం చూసుకుంటే తెలంగాణ ఆసరా పెన్షన్స్ అనేది చాలా మందికి అయితే విడుదలైపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడే చాలా మందికి మనకు ఆగస్ట్ నెల ఆసరా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో మనకు హైదరాబాద్ జిల్లా కానీ, సికింద్రాబాద్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా కానీ ఇటువంటి జిల్లాలో చాలా మందికి దగ్గర దగ్గర సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి అయితే వాళ్ళ అకౌంట్లో ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అవైతే అందినాయి ఫ్రెండ్స్. చాలామంది ఈ యొక్క ఆసరా పెన్షన్ గురించి చాలా డౌట్ పడి చాలామంది అయితే వివాదానికి అయితే దిగి దిగారు ఫ్రెండ్స్. అది మనం అసెంబ్లీలో చూసుకుంటే, దాంతోపాటుగా మనం వీడియోస్ పెట్టినప్పుడు చాలామంది కూడా ఇప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అనేది క్వశ్చన్ అయితే చేశారు. కొంతమంది కూడా ఈ యొక్క పథకం రద్దు అవుతుందని అయితే అనుకున్నారు, కానీ అలా కాలేదు ఫ్రెండ్స్. చాలా మందికి అయితే మీరైతే చూసుకోవచ్చు, <clears throat> మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ వాళ్ళకైతే హైదరాబాద్ జిల్లాలో మనకైతే ఈ యొక్క ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పడినాయి ఫ్రెండ్స్. మిగతా నెలలు కూడా మెల్లమెల్లగా పడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ నెల ఎలా పడినాయో సేమ్ అలాగే ప్రతి నెల ఆసరా పెన్షన్ చేయూత డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి పడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా రాని వాళ్ళకి కొంచెం టూ టు త్రీ డేస్ అయితే మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉన్నా దగ్గర సచివాలయంలో అయితే మీరు వెళ్ళైతే చూసుకోవచ్చు. ఒకసారి మీ అకౌంట్ ప్రింట్ కూడా మీరు తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. సో అర్హులు కలిగిన వాళ్ళకి మ్యాక్సిమంగా అయితే ఈ యొక్క పథకం డబ్బులు గవర్నమెంట్ అయితే విడుదల చేసేసింది ఫ్రెండ్స్. దాదాపుగా చాలా మందికి అయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు అయితే అందరికైతే చే చేరాయి ఫ్రెండ్స్. చాలామంది ఈ యొక్క పథకం కోసం అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఒక దాదాపుగా మనం చూసుకుంటే ఆగస్ట్ నెల ఒక్కటే ఆసరా పెన్షన్ అయితే వచ్చింది. సెప్టెంబర్ నెలది కూడా మనం సెప్టెంబర్ ఈ యొక్క నెల ఆఖరిలో కానీ మనం అక్టోబర్ స్టార్టింగ్ వీక్ ఏదైతే ఉందో ఆ యొక్క నెలలో ఆ యొక్క డబ్బులు పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.